అమ్మా, నాకు టైం అవుతుంది. అయిపోయింది, తీసుకొస్తున్నాను. ఏంటమ్మా ఎంతసేపు? ఇదిగో తీసుకో. అమ్మా, నాకు ఆకలేస్తుంది. నువ్వు తినేసి, నాకు చాలా పనులున్నాయి. నువ్వు లేకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? పద, నేను కాలేజ్కి వెళ్ళాక చేసుకుని పనులన్నీ. సరే. అవును, నీ కాలేజ్ చెల్లి కాలేజ్ ఒకటే కదా, మరి చెల్లెందుకు తొందరగా వెళ్తుంది, నువ్వెందుకు నిదానంగా వెళ్తావు? అదేం లేదమ్మా, మాకు కాలేజ్ నైన్కి, ఇప్పుడు టైం ఎంత? ఎనిమిది అవుతుంది. హా, ముందుగానే వెళ్ళి వాళ్ళ గ్యాంగ్తో ముచ్చట్లు పెడుతూ కూర్చుంటారు. అవునా? ఈరోజు సినిమాకి వెళ్దామన్నారు కదా, టికెట్స్ ఎలా, ఎవరు తీసుకొస్తున్నారు? నేనైతే కాదు, లాస్ట్ టైం కూడా నేనే తెచ్చాను. హా, నేను తీసుకొస్తాలే. హలో, ఆ చెప్పవే. సిరి, పబ్కి వెళ్దామా? ఈరోజు సండే, మర్చిపోయావా? అబ్బా, ప్రతి సండే చర్చ్కి కదా వెళ్తున్నావు, ఈ ఒక్క సండే వెళ్దామే. నీకు మా అమ్మ సంగతి తెలీదు. మండే టు సాటర్డే మనమెన్ని తిక్క పనులు చేసినా ఏమనదు, కానీ సండే చర్చికి రాకపోతే అస్సలు ఊరుకోదు. ఇంత వయసు వచ్చినా ఇంకా మీ అమ్మకు భయపడుతున్నావా? సిగ్గుగా లేదు? ఏం లేదు కానీ బాయ్, నేను రెడీ అవ్వాలి, చర్చ్కి లేట్ అవుతుంది.
గలతీ ఆరు ఏడులో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుటయందు విసుకకయుందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. మన క్రియలు ఎలా ఉన్నాయి? మన మనసులో ఏం నాటుతున్నాం? మన ఆత్మ పట్ల ఎలాంటి భారం కలిగి ఉన్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. బయట చేయరాని ప్రతి చెడ్డ కార్యము చేస్తూ చర్చికి మాత్రం దేవుని అందు భయము భక్తి ఉన్నవారి వలె వచ్చామంటే మనం ఎవరిని మోసం చేస్తున్నట్టు? దేవుడినా? మనల్ని మనం మోసపరుచుకుంటున్నామా? మన కార్యాల వలన ఎవరికి ఫలితం కలుగుతుంది? నువ్వు మంచి చేస్తున్నావా? మంచి నీకు లభిస్తుంది. చెడు చేస్తున్నావా? చెడు ఫలితమే కలుగుతుంది. నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మన ఆత్మను కాపాడుకోవలసిన బాధ్యత మనకుంది. కొద్ది కాలపు సంతోషం కోసం మన ఆత్మను నాశన కూపంలోకి తీసుకెళ్లటం ఎంతవరకు కరెక్ట్?
అలా అని సంతోషంగా ఉండొద్దని నా ఉద్దేశం కాదు. నీ శరీరం ఏం చేస్తే ఆనందిస్తుంది దాని గురించి ఆలోచించకుండా నీ ఆత్మ ఏం చేస్తే సంతోషంగా ఉంటుందో, నీ మనసు ఏం చేస్తే ప్రశాంతంగా ఉండగలదో అదే చేయండి. నీ ఆత్మ ఇది కోరుకుంటుందని ఎలా తెలుసుకోవాలని డౌట్ రావచ్చు. ఒక స్థలానికి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే ఏదో తెలియని భయం మనలో ఉంటుంది. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అరే ఇప్పుడు నన్ను ఎవరైనా ఇక్కడ చూస్తే ఎలా అని భయపడుతున్నావంటే అది మంచి ప్లేస్ కాదని నీకు కూడా తెలుసు. అంటే నీ చేతులారా నువ్వే చెడ్డదారిలోకి తీసుకెళ్తున్నావు. అది మంచిది కాదని తెలిసినా కూడా. దానర్థం నీ ఆత్మ మీద నీకే బాధ్యత లేదు. ఒక ఇరవై నిమిషాలు బైబిల్ చదివి ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకున్నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. అలా ఉంటుంది అంటే నీ ఆత్మ నీ మనసు అదే కోరుకుంటుందని అర్థం.
సిరి, ఏంటా డ్రెస్? నా డ్రెస్కేమైంది? బానే ఉంది కదా. నీ చున్నీ ఏమైంది? అమ్మా, దీని మీదికి చున్నీ ఉండదు, వేసుకుంటే దళిద్రంగా ఉంటుంది. అంటే శరీరం ఎంత చండాలంగా కనిపించినా పర్లేదా? నువ్వింకా నైన్టీన్ ఫార్టీ సెవెన్లా మాట్లాడకు. ఇప్పుడు అందరూ ఇలాగే వేసుకుంటున్నారు. నోరు ముయ్యి. కాలేజ్కి అలాగే వెళ్తున్నావు. నీకు చాలాసార్లు చెప్పాను అలా వెళ్ళకు, చున్నీ వేసుకో ఏ డ్రెస్ మీదకైనా సరే అని. అయినా అలాగే వెళ్తున్నావు. ఇప్పుడు ఏకంగా చర్చికే వేసుకొచ్చావు. అదేంటమ్మా, దేవుడు చర్చిలోనే ఉండడు, మనం ఎక్కడ ఉంటే అక్కడ దేవుడి సన్నిధి ఉంటుందని నువ్వే చెప్పావు. ఇప్పుడేమో చర్చ్కి ఇలా వేసుకొచ్చావని అంటున్నావు. అంటే దేవుడు చర్చిలోనే ఉంటాడా, కాలేజ్లో ఉండడా? చర్చ్లోనే దేవుడు ఉంటాడు కాబట్టి అలాంటివి వేసుకోవద్దని నేను చెప్పట్లేదు. ఒక్కో ప్లేస్లకి ఒక్కో రకంగా ఆలోచించే వాళ్ళు వస్తారు. కాలేజ్ అంటే అందరూ నీ ఏజ్ వాళ్ళే కాబట్టి నేను అడగటం ఆపేశాను. కానీ ఇది చర్చ్, అన్ని రకాల వాళ్ళు వస్తారు. బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసావు కదా. అమ్మాయిని బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది. పిల్లలు కాలేజ్కి వెళ్ళినప్పటి నుంచి ఇంటికొచ్చే వరకు మేమెంత భయపడతామో మీకేం తెలుసు? అమ్మా, ఇంకా ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి భయపడే ముందు మగపిల్లల్ని కంట్రోల్లో పెడితే సరిపోతుంది. కనీసం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళైనా సంతోషంగా బయట తిరుగుతారు. తల్లిదండ్రులకు భయం ఉండదు. అమ్మాయిల బట్టల్లో ఏం లేదమ్మా. చీర కట్టుకున్న ముసలి వాళ్ళు మానభంగం చేయబడుతున్నారు, లంగా ఓణి వేసుకుని లేదా నార్మల్ డ్రెస్ వేసుకున్న వారు మానభంగం చేయబడుతున్నారు. ఆఖరికి ఏ పాపం తెలియని ఫ్రాక్స్ వేసుకున్న పసికందులు మానభంగం చేయబడుతున్నారు. అమ్మాయిల్లో ఏం లేదు, అబ్బాయిల ఆలోచనలో ఉంటుంది అంతా.
నువ్వు చెప్పింది నిజమే తల్లి, కానీ అబ్బాయిలు మూడు రకాలుగా ఉంటారు. మొదటి రకం అబ్బాయిలు, వీరు అమ్మాయా, ముసలి వాళ్ళ, చిన్నపిల్లల ఇవేవి పట్టించుకోరు. ఆడమనిషి అంతే. ఇలాంటి వాళ్ళు లోకంలో అరవై శాతం ఉన్నారు. ఇంకా రెండవ రకం, వీరు నార్మల్గానే ఉంటారు. చెడ్డ ఆలోచనలు అంతగా ఏముండవు. కానీ అమ్మాయి వేసుకున్న డ్రెస్ని బట్టి వాళ్ళ ఆలోచన మారుతుంది. షో చేసే విధానాన్ని బట్టి వాడి ఆలోచన మారుతుంది. అప్పటిదాకా వాడు బానే ఉంటాడు. అమ్మాయిల్లో కనిపించకూడని భాగాన్ని చూసినప్పుడు వాడి ఆలోచన మారుతుంది. ఇలాంటి వాళ్ళు లోకంలో ముప్పై శాతం మంది ఉన్నారు. ఇంకా మూడో రకం వాళ్ళు, వీళ్ళు అమ్మాయిలు ఎలాంటి దుస్తులైనా వేయని, ఎంత మీద మీద పడైనా మాట్లాడని, కానీ వీరిలో ఎలాంటి చలనం ఉండదు. ఎవరినైతే తాను నిజంగా ప్రేమిస్తాడో అలాంటి వారిపైనే తన ఆలోచన ఉంటుంది. మిగతా అమ్మాయిలలో వాళ్ళ తల్లినో చెల్లినో చూస్తారు, లేదా దేవుడంటే భయపడతారు. ఇలాంటి వాళ్ళు లోకం మొత్తంలో పది శాతం మాత్రమే ఉన్నారు. తల్లి, అమ్మాయిలు బయటికి వెళ్ళినప్పుడు వీళ్లలో ఎవరు ఉంటారో తెలీదు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఇంకా మగవాళ్లను పెంచే విధానానికొస్తే అది తల్లిదండ్రుల చేతుల్లోనే కాదు, వారు పెరుగుతున్న కల్చర్ని బట్టి ఉంటుంది, వాడి స్నేహితులను బట్టి ఉంటుంది, వాడు పెరుగుతున్న విధానాన్ని బట్టి ఉంటుంది. సాతాను తంత్రాలు రోజురోజుకు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. అది మనుషుల తప్పు అని ఆలోచించకుండా సాతాను వాళ్ళను వాడుకుంటున్నాడు, సాతాను వలలో వాళ్ళు చిక్కబడి ఉన్నారు అని ఆలోచిస్తే ఎవరి మీద కోపముండదు. అందరి కోసం ప్రార్థించేవారిగా మనం ఉంటాం. అంతేకాదు, మన శరీరం దేవుని ఆలయం. దానికి మనం కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒకరు మనల్ని చూస్తున్నప్పుడు చెడ్డ ఆలోచనలు కాకుండా ఎంత లక్షణంగా ఉంది అనేట్టుగా ఉండాలి. అక్కని చూడు, ఏ రోజైనా అది ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవడం చూసావా అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావంటే దేవుని కాపుదల లేదు, మనల్ని మనమే కాపాడుకోవాలి అని అంటున్నావు, అంతేనా? నేను అలా అనట్లేదు. దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు, మనల్ని కాపాడుతున్నాడు కాబట్టే మనం ఇంకా సజీవ లెక్కల్లో ఉన్నాం. కానీ ఒకరు కళ్ళల్లో ఎందుకు పడాలి? మనల్ని చూసినప్పుడు చెడ్డ తలంపులు వచ్చేలా ఎందుకు మన డ్రెస్ ఉండాలి అని అంటున్నాను. చూడమ్మా, నాకిప్పుడు ట్వంటీ ఫైవ్. ఇప్పుడు కాకపోతే నాకు నచ్చిన డ్రెస్సెస్ ఇంకెప్పుడు వేసుకుంటాను? పెళ్లికి ముందు మీరొద్దంటారు, పెళ్ళయ్యాక చేసుకున్నవాడు వద్దంటాడు. ఎప్పుడు ఎదుటి వాళ్లకు నచ్చినట్టే బతకాలా? అది కాదమ్మా. అమ్మా వదిలే. ఇంకో విషయం, నన్ను ఎదుటి వాళ్లతో కంపేర్ చేయొద్దని నీకు లక్ష సార్లు చెప్పాను, మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు. నేను ఇంకోసారి చెప్పను.
ఇప్పుడు నేనేమన్నాను? దాని మంచి కోసమే కదా చెప్పింది. ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదు, నిన్న మా అమ్మతో చిన్న గొడవ. అంతేనా? అమ్మలన్నాక తిడుతూనే ఉంటారు, కానీ దానికే ఫీల్ అయితే ఎలా? అయినా ఎందుకు తిట్టింది? నా డ్రెస్ ఎక్స్పోజింగ్గా ఉందంట. అవునా? అలాంటి డ్రెస్సెస్ నీ దగ్గరేమున్నాయి? అదే కల్చరల్ ప్రోగ్రామ్కి వేసుకున్నా కదా అది. ఆ డ్రెస్సా? కానీ అది బానే ఉంటుంది కదా. మీ అమ్మ ఎప్పుడూ నిన్నే ఏదో ఒకటి అంటుంది. అసలు నువ్వంటే మీ అమ్మకి ఇష్టమేనా? మీ అక్క ఏం చేసినా కరెక్ట్ అంటుంది, నువ్వేం చేసినా తప్పంటుంది. అదే కదా, అసలు నేను వాళ్ళ కూతుర్నేనా అని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఆ ఇంట్లో అసలు ఉండాలనిపించదు. అయితే మాతో పాటు ఉండు, మా రూమ్ షేర్ చేసుకుందాం. మీ రూమ్లోనా? నాకు అలా ఉండాలనుంది, కానీ మా అమ్మ ఏమంటుందో అని భయమేస్తుంది. అడిగి చూడు, లేదా మీ నాన్నను ఒప్పించు. మీ నాన్న నీ మాట కాదనడు కదా. హా, మా నాన్నను ఒప్పిస్తాను. ఏవండి, సిరిని భోజనానికి పిలవండి.
అదేంటి, తనింకా తినలేదా?
లేదు, నిన్నట్నుంచి కోపంగానే ఉంది. మార్నింగ్ కూడా ఏం తినకుండానే వెళ్ళింది కాలేజ్కి.
సరే, నేను మాట్లాడతాను. సిరి,
హా డాడీ.
పద భోంచేద్దాం.
సరే డాడీ. ఇప్పటిదాకా నేనెంత పిలిచినా రాలేదు. వాళ్ళ డాడీ పిలవగానే ఎలా తలూపుతుందో చూడు. డాడీ, మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను.
ఏంటమ్మా చెప్పు.
నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను. వాళ్ళు కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటారు.
ఇక్కడి నుంచి నీకెంత టైం పడుతుంది కాలేజ్కి వెళ్ళడానికి?
ఒక థర్టీ మినిట్స్ పడుతుంది డాడీ. ట్రాఫిక్ ఉంటే ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ పడుతుంది. మా ఫ్రెండ్స్ రూమ్ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్సే.
అయితే మీ కాలేజ్కి లేటుగా వెళ్తున్నావా?
లేదు డాడీ, టైంకి వెళ్తున్నాను.
అలాంటప్పుడు అక్కడికి షిఫ్ట్ అవ్వడం ఎందుకు? నీకు కాలేజ్కి ఇబ్బంది అవుతుంది అంటే, లేదా టైంకి వెళ్ళలేకపోతున్నాను అంటే ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఏం అవసరం లేదు, ఇక్కడి నుంచే వెళ్ళు. పైగా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఈ టైంలో ఫ్రెండ్స్తో ఉంటే చదవటం కాదు, చదివింది కూడా పోతుంది. అన్ని ఆలోచనలు పక్కన పెట్టి ఎగ్జామ్స్ మీద ఫోకస్ చెయ్యి, సరేనా? అంతంటే ఎగ్జామ్స్ తర్వాత ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళండి మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఇప్పుడు మాత్రం ఎక్కడికి వద్దు.
సరే డాడీ.